నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తుని బీసీ ఐక్యవేదిక జ్యోతిరావు పూలేకు ఘన నివాళి అర్పించింది. పూలే జయంతి వేడుకల్లో జయహో బీసీ నినాదం మారుమోగింది. స్థానిక మున్సిపల్ పార్క్ సెంటర్లో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు బీసీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పూలే జయంతిని పురస్కరించుకుని తహసీల్దార్ G V S Prasad, municipal commissioner Venkatrao, A M రాష్ట్ర coordinator Kollabathula Dilip, B C corporation director Malla గణేష్లను ఘనంగా బీసీ ఐక్యవేదిక ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ దంజుని కోటిబాబు, కర్రెళ్ల గణపతిరావు, తెలుగుదేశం పార్టీ బోడపాటి నాయకులు అప్పారావు, గుడివాడ అప్పలనాయుడు, బీసీ సంఘం నాయకులు గోవిందలరావు, రమణ, చిన్నబాబు, ప్రసాద్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
తుని బి బీసీ ఐక్యవేదిక సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ మహాత్మా పూలే గారి జయంతి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యన మన బీసీలందరికీ కూడా ఎంతో మేలు జరగాలని, వాళ్ళ వెల్ఫేర్ చూడాలని బీసీ కార్పొరేషన్ తద్వారా ఈ మధ్యన మేము లోన్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఈ విధంగా వారి ఆశయాలను అన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీరుస్తున్నాయి. మన వంతు కూడా మన బీసీ ఐక్యత ఐక్యత భవిష్యత్తులో మన ఇంకా వచ్చే తరాలకి మన వంతు సహకారం అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా ఈరోజు మమ్మల్ని తుని బీసీ ఐక్యవేదిక సంఘ సభ్యులు ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత గొప్ప మనిషి జయంతి కార్యక్రమం ఈరోజు తునిపట్టణంలో మనం జరుపుకుంటున్నామంటే ఆయన యొక్క ఆశయాలు అందరికీ కూడా తెలియాలని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పూలే గారు జయంతి విషయాలు ఏంటంటే, మరి ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పూలే గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఈ రోజు నూట తొంభై సంవత్సరాల తర్వాత కూడా ఆయన గుర్తించుకొని ఆయన యొక్క కార్యక్రమం జరుపు జరుపుతున్నామంటే ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క లక్ష్యం ఎటువంటిదో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా మిగతా యొక్క సమాజం పట్ల ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని పూలే గారి యొక్క ఆశయాల్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లి పూలే గారి యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు కూడా అందరికీ తెలియజేయాలని చెప్పి తుని బీసీ సంఘం ఐక్యవేదిక వారు అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను మరియు ఎంఆర్ఓ గారిని, తుని మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు తునిపట్న బీసీ సంఘం సభ్యులందరికీ కూడా ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తుని బీసీ కులాల ఐక్యవేదిక సమక్షంలో ఈ మహాత్మా జ్యోతి పూలే జ్యోతిరావు పూలే నూట తొంభై తొంభై తొమ్మిదవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైనగా ఉంది మాకు అందరికీ కూడాని. సో మన స- సభ్యులందరూ కూడా వివరించారు మనకి ఈ ఈ రోజు యొక్క ప్రాధాన్యత. ఆ రోజు అంటే నూట తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం జన్మించిన వ్యక్తి ఆ రోజు ఉన్న పరిస్థితుల్ని, ఆ రోజు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లని అన్నిటినీ కాదని చెప్పేసి ఆ బీసీలు ఎలా అభివృద్ధి చెందాలి, అణగారిన వర్గాలు, దళితులు ఏ రకంగా విద్య విద్యకు ప్రోత్సహిస్తే వాళ్ళు సమాజంలో ఉన్నత ఆ, స్థితికి చేరుకుంటారనేటటువంటి సత్యాన్ని గ్రహించి ఆ రోజే బాలిక విద్యని అలాగే వితంతు పునర్వివాహాలని ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజే చదువుకున్నటువంటి మహత్తుని ఆ మహత్యాన్ని మహత్యాన్ని కనుగొని బాలికా విద్యని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సావిత్రిబాయి పూలే గారు స్థాపించడం, బాలికా పాఠశాలల్ని ఆ, ప్రవేశపెట్టడం ద్వారా స్త్రీ విద్యకి ఎంతో కృషి చేశారు. నేటికి కూడా మా అందరిలోనూ వారి స్ఫూర్తి ఉంది. ఇలాంటి స్ఫూర్తిని ప్రతి బీసీ కూడా తమ ఆ, ఆ, పెంపొందించుకొని ఆ, వారి యొక్క ఆ, ఉన్నతికి అలాగే సమాజ శ్రేయస్సుకి ప్రతి ఒక్కరు పాటుపడాలని ఈ విధంగా కోరుకుంటున్నాను.